Hi Namaste, welcome back to my channel Sai Priya recipes and vlogs. Hi అండి, ఈరోజు నేనైతే మా పాప ఆఫీసు ఆ ఏరియా అంతా చూడటానికి వెళ్తున్నాము. చాలా బాగుంటుందంట మా పాప చెప్పింది. మీరు కూడా నాతో వచ్చి అక్కడ ఉన్న వ్యూస్, ఆ ఏరియా అంతా కూడా సరౌండింగ్స్ అన్నీ చూసి మీరు కూడా ఎక్స్ప్లోర్ చేద్దరు కానీ నాతో పాటు వచ్చేయండి. Okay, come on, let's start the video. Come on, let's go. పైకి వెళ్ళాలా?
హాయ్ చెప్పడానికేనా మరి?
కాదు, వెళ్ళడం తీస్తామని మళ్ళీ వెళ్ళాలా ఇక్కడ? ఓ, ఇక్కడ చాలా మెట్లు ఎక్కాలి. ఎస్కలేటర్స్ ఉన్నాయి కనుక సరిపోయింది, లేదంటే నాకైతే చాలా కష్టమైపోద్ది, ఎక్కలేనన్ని మెట్లు. ఇగో ఇలా మెట్లు 3 సార్లు ఎస్కలేటర్ ఎక్కిన తర్వాత అగో చూడండి వచ్చేసాము.
ఓమ్ని హోటల్.
ఓమ్ని హోటల్ అట, సూపర్ ఉంటుంది వ్యూ.
ఇటు ఆడికి తెలిసినట్టు వెళ్ళిపోతాడు అంతే.
అటు
అలా కూడా వెళ్ళొచ్చు తెలుసు.
అటు చూపించాను.
బయటికి వెళ్దాం.
వచ్చేసాం బయటికి. చెప్తాను, ఇలా చూపించమ్మా. ఇది మేము వచ్చింది silver line world trade center అని చెప్పేసి స్టాప్ ఉంటుంది, ఆ స్టాప్ దగ్గర ఆగాలి.
అదేమో ఆఫీస్.
అదే గో. సో వచ్చేసాం మొత్తానికి. ఇక్కడ ఏరియా అంతా ఎక్స్ప్లోర్ చేసేద్దాం.
తీసుకొని
ఇది రైల్వే స్టేషను. మేము ఇప్పుడు వచ్చాము ఇక్కడి నుంచే. సో ఇక్కడి నుంచి ఇలా చూడండి ఒకసారి, అసలు అదిరిపోయే బిల్డింగ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగో ఇగో ఇది చూడండి, అసలు వ్యూ చాలా బాగుంది. ఇటు కూడా బిల్డింగ్స్ ఉన్నాయి మొత్తం, ఇవన్నీ బిల్డింగ్సే. ఇదంతా ఎక్స్ప్లోర్ చేద్దాం ఇప్పుడు. పైనుంచి ఒకసారి వ్యూ చూసేయండి.
ఎలా ఉంది?
చూస్తున్నారు కదా, ఇది హోటల్ అంట. అమ్మో కుక్కలు వచ్చేస్తున్నాయి, కుక్క వస్తుంది. చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళు ఇలాంటి ఆటలు. బాగుంది. వావ్. మేమైతే పైనుంచి మా పాప వాళ్ళ ఆఫీస్ బిల్డింగ్లోని లిఫ్ట్ ఉంది పైన, ఆ లిఫ్ట్లోంచి కిందకు వచ్చామట. కింద అయితే ఇలా ఉంది వ్యూ. బా ఎక్కడ చూసినా ఈ బోస్టన్ ఫ్లవర్స్ అదిరిపోయినాయి, చాలా బాగున్నాయి అసలు. ఏ కాగితం పువ్వుల్లో ఉన్నాయి. నేను ప్లాస్టిక్కి కొన్నాను ఇటువంటివి, ఇంట్లో పెట్టడానికండి, డెకరేట్ చేద్దామని కొన్నాను ఇటువంటి ఫ్లవర్స్.
అక్కడ చూడండి బోట్ ఉంది, సూపర్ వ్యూ. ఇటు వచ్చేసి ఫాస్ట్గా వెళ్తుంది. ఇదంతా ఆఫీసే. అబ్బో రియల్ ఫ్లవర్సా?
ఇలా పదండి.
ఉండు ఉండు.
రియల్ కాదు ఇవి, ఏవి రియల్ కాదు, రియల్ కాదు ఇవి.
ఓ సూపర్గా డెకరేట్ చేశారు.
ఆ కుక్క చూడు ఎలా ఉంది.
అమ్మో ఇక్కడ అంతా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. వెళ్తున్న దారి తప్ప తోసుకొచ్చిందా? తమ్మునేల్స్ ఫొటోస్ ఉండాలమ్మా.
ఇక్కడ ఏదో మద్రాస్ దోశ కో ఉందంట, ఫ్రెష్ ఇండియన్ గ్రిల్ అని. అది తినడానికి అని చెప్పేసి లోపలికి వెళ్తున్నారు వీళ్ళు. చూద్దాం. మ్యాంగో లస్సీయా?
2.21 అయింది. ఒక దోశ అయితే 21.
దోశ మద్రాస్ దోశలో దోశ ఆర్డర్ పెట్టుకున్నాము.
చేతులు కడుక్కోవడానికి ఉండదు, చూసుకో.
ఒక సాంబారు, 2 చట్నీలు ఇచ్చాడు. టేస్ట్ చూద్దాం.
కూర ఉంది చూడు లోపల.
యావరేజ్
ఇంట్లో ఎవరు ఇంట్లో చేసుకోరు కాబట్టి
కూర,
ఇదే ఎక్కువ అనుకుంటారు.
లోపల కర్రీ కూడా వచ్చాడు.
నాకు కొంచెం ఏంట్రా అడగంగానే కొన్నాను కదా.
నేను చేసినంత ఏం కాదు, పర్వాలేదు.
చూస్తున్నా.
చచ్చిపోయినట్టు రియల్ సినిమాలో ఉన్నట్టు ఉంటుంది అన్నమాట.
Straight daddy. మనం ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ
ఇంకా ఎస్డి కార్డ్ కొనేస్తామమ్మా నీకు నువ్వు.
ఫోటో తీయరా?
ఇదంతా తీసామన్నా.
తీసానమ్మా, ఇటు సైడ్ రాలేదు ఇంకా.
అయితే తీమా. ఇగో ఇలాగ సీపోర్ట్ పక్కన వచ్చి కూర్చున్నాము. ఇక్కడ కూర్చోటానికి బెంచెస్, అదే మెట్లలాగా స్టెప్స్ లాగా ఉన్నాయి చెక్కలతో. ఇదిగోండి, సరదాగా కొంచెంసేపు కూర్చుందా అని వచ్చాం. సూపర్ ఉంది అసలు సీనరీ, ఇదంతా కూడా అదిరిపోయింది ప్లేస్.
అర్థం చేసుకో
ఇప్పటికన్నా ఒప్పుకున్నావు
అదే అక్క, దీనికోసం ఇది ఒప్పుకున్నాను.
మమ్మీ అప్పుడే అయిపోయింది ఓపిక నీకు.
ఓపిక అవ్వలేదు, చూసిన సీనే మళ్ళీ ఏం చూడండి సీపోర్ట్. బా ఆహా, ఇక కింద బ్రిడ్జ్ ఇందాక వచ్చాం కదా ఇటే. కాకపోతే ఇది సెపరేట్ వే అన్నమాట, అంటే దాని ఆపోజిట్ సైడ్ పోర్టు. మనం ఇందాక వెళ్ళింది అటు సైడ్, ఆపోజిట్ సైడ్ పోర్టు.
ఇక్కడ ప్రతి చోట ఇలాగా రోడ్ సైడ్ గులాబీలు ఉంటాయి, అసలు ఎంత బాగుంటాయో, ఎవ్వరు కొయ్యరు కూడా.
అరే మనం తిరిగాం కదా ఫస్ట్. సరే చిక్కు, నేను జూలై 21st వచ్చేసినప్పుడు
సన్ ఆహా అమ్మా, సౌత్ స్టేషన్ అమ్మా, స్టేషన్లోకి వెళ్ళిపోదామా?
ఇటు డాడీ ఆగండి.
ఉండండి, తిరగండి, భయం ఏంటి మీకు, పిల్లలు ఉన్నారు కదా. ఇంటికి వెళ్ళిపోదామంటావేంటి? ఇదే ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ అంట, బోస్టన్. సూపర్ ఉంది బిల్డింగ్స్, వ్యూ అంతా కూడా. సౌత్ రైల్వే స్టేషను చాలా పెద్ద స్టేషన్ ఇది. ఇప్పుడు సౌత్ స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కుతాం మేము. సౌత్ రైల్వే స్టేషన్కి వెళ్ళటానికి వే అనమాట అది, సౌత్ స్టేషను. అక్కడికి వెళ్తాము ఇలా సబ్వే మీద నుంచి వెళ్ళాలి, <laughs> సబ్వే నుంచి వెళ్ళాలి. సో ఇదండి మా అమ్మాయి office area vlog. Boston railway station అని ఉంది అక్కడ. మొత్తానికైతే ఆఫీస్ టూర్ చేసేసామండి. మొత్తం ఆ ఏరియా అంతా చాలా అంటే చాలా బాగుంది ఏరియా. ఆఫీస్ లైను ఇంకా చాలానే చుట్టుపక్కల హార్బరు అంతా కూడా తిరిగేసాము. మొత్తం అంతా కూడా వీడియో తీసాను క్లియర్గా, చాలా బాగా వచ్చింది వీడియో. సో వీడియో మీకు అప్లోడ్ చేస్తాను, మీరు కూడా చూడండి. నేను చూసింది మీరు చూడాలనే ఉద్దేశంతో నేను వీడియో తీస్తున్నాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye, thank you for watching.
వాకింగ్ సైన్ పడింది, అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది.
డాడీ పరిగెట్టుకుంటూ బాయ్ బాయ్.